Praise lord. Bible గ్రంథం నుంచి 99వ పాఠం నేర్చుకుందాము. ఈ 99వ పాఠం పేరు యేసు శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు. బాప్తిసమిచ్చే యోహాను చెరసాలలో వేయబడి చాలా నెలలు గడిచాయి. క్రీస్తు శకం 30 పస్కా అయిపోయిన కొంతకాలానికి అతను చెరసాలలో వేయబడ్డాడు. తన శిష్యులు యేసయ్య అనుచరులవ్వాలని యోహాను కోరుకున్నాడు. కానీ వాళ్లలో అందరూ ఇంకా యేసు శిష్యులు అవ్వలేదు. క్రీస్తు శకం 31 పస్కా దగ్గర పడుతుండగా యోహాను శిష్యుల్లో కొందరు యేసయ్య దగ్గరకు వచ్చి, మేము పరిసయ్యులు ఉపవాసం ఉంటాం, మరి నీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు అని అడిగారు. పరిసయ్యులు ఉపవాసాన్ని ఒక మతాచారంలా పాటించేవాళ్ళు. తరువాత యేసు ఒక ఉదాహరణలో స్వనీతిపరుడైన పరిసయ్యుడు ఇలా ప్రార్థించాడని చెప్పాడు. దేవా, నేను మిగతా వాళ్ళలా లేనందుకు నీకు కృతజ్ఞతలు. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను. యోహాను శిష్యులు కూడా ఉపవాసాన్ని ఒక ఆచారంలా పాటించి ఉంటారు. లేదా యోహాను చెరసాలలో ఉన్నాడనే దుఃఖంతో వాళ్ళు ఉపవాసం ఉండి ఉంటారు. కనీసం యోహాను చెరసాలలో ఉన్నాడనే దుఃఖంతోనైనా యేసు శిష్యులు ఉపవాసం ఉండొచ్చు కదా, ఎందుకు ఉండట్లేదు అని వాళ్లకు సందేహం వచ్చింది. యేసు ఒక ఉదాహరణ ఉపయోగిస్తూ వాళ్లకు ఇలా జవాబిచ్చాడు. పెళ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలం అతని స్నేహితులు దుఃఖపడాల్సిన అవసరం ఉంటుందా? అయితే పెళ్లి కుమారుణ్ణి వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్లిపోయే రోజులు వస్తాయి. అప్పుడు వాళ్ళు ఉపవాసం ఉంటారు. యేసు పెళ్లి కుమారుడని స్వయంగా యోహానే ఒకసారి అన్నాడు. కాబట్టి యేసు తమతో ఉన్నంతకాలం ఆయన శిష్యులు ఉపవాసం ఉండరు. కానీ ఆయన చనిపోయినప్పుడు వాళ్ళు ఎంతో దుఃఖిస్తారు. వాళ్లకు తినాలని కూడా అనిపించదు. అయితే యేసు పునరుత్థానం అయినప్పుడు పరిస్థితి మారుతుంది. అప్పుడిక వాళ్ళు దుఃఖంతో ఉపవాసం ఉండవలసిన అవసరం ఉండదు. తరువాత యేసు ఈ 2 ఉదాహరణలు చెప్పాడు. పాత వస్త్రానికి ఎవ్వరూ కొత్త గుడ్డ ముక్కతో అతుకు వేయరు. అలా వేస్తే కొత్త గుడ్డ ముక్క ముడుచుకుపోయి చిరుగు ఇంకా పెద్దదవుతుంది. అలాగే ప్రజలు కొత్త ద్రాక్షారసాన్ని పాత ద్రాక్ష తిత్తుల్లో పోయరు. ఒకవేళ పోస్తే ద్రాక్ష తిత్తులు పిగిలిపోయి ద్రాక్షారసం కారిపోతుంది. ద్రాక్ష తిత్తులు కూడా పాడవుతాయి. అందుకే క్రొత్త ద్రాక్షారసాన్ని కొత్త ద్రాక్ష తిత్తుల్లోనే వేస్తారు. యేసు ఏం చెప్పాలనుకున్నాడు ఈ మాటల ద్వారాగా? ఉపవాసం ఉండడం లాంటి పాత యూదామత ఆచారాల్ని తన శిష్యులు పాటించాల్సిన అవసరం లేదని యేసు యోహాను శిష్యులకు చెప్తున్నాడు. ఎందుకంటే యేసు పాతబడి చీకిపోయిన ఆరాధనా విధానానికి అతుకు వేసి దాన్ని కొనసాగింపజేయడానికి రాలేదు. నిజానికి ఆ పాత ఆరాధనా విధానమంతా త్వరలోనే తీసివేయబడుతుంది. అయితే యేసు ప్రోత్సహిస్తున్న కొత్త ఆరాధనా విధానం మనుషుల ఆచారాలతో నిండి ఉన్నప్పటి యూదా మతం లాంటిది కాదు. కాబట్టి యేసు పాత వస్త్రానికి కొత్త గుడ్డ ముక్కను అతుకు వేయడానికో లేదా గట్టిపడిన పాత ద్రాక్ష తిత్తిలో కొత్త ద్రాక్ష రసాన్ని పోయడానికో రాలేదు. విన్నారు కదా ఉపవాసం గురించిన ఉదాహరణలు. వినేవాళ్లకు సులభంగా అర్థమయ్యే ఉదాహరణను యేసయ్య చెప్పాడు. ఆయన కుట్టడం గురించి మాట్లాడాడు. బాగా వాడేసిన పాత వస్త్రానికి ముడుచుకుపోని ఒక కొత్త గుడ్డ ముక్కను అతుకు వేసి కుడితే ఏమవుతుంది? ఆ వస్త్రాన్ని ఉతికినప్పుడు కొత్త గుడ్డ ముక్క కొంత ముడుచుకుపోయి పాత వస్త్రం నుండి విడిపోతూ దాన్ని చింపేస్తుంది. ద్రాక్షారసాన్ని కొన్నిసార్లు జంతువు తోళ్లతో తయారు చేసిన సంచుల్లో నిల్వ చేసేవాళ్ళు. కాలం గడుస్తుండగా ఆ తోలు గట్టిపడి సాగే గుణాన్ని కోల్పోతుంది. అలాంటి పాత ద్రాక్ష తిత్తులో కొత్త ద్రాక్షారసాన్ని పోస్తే ఏమవుతుంది? కొత్త ద్రాక్షారసం పులవడం వల్ల తిత్తులో ఒత్తిడి పెరిగి అది పగిలిపోతుంది. విన్నారు కదా. అంటే యేసయ్యను నమ్ముకున్న తర్వాత యేసయ్య రక్షకుడిగా వచ్చేశాడు. యేసయ్య నామంలో రక్షణ పొందుకున్న తర్వాత పాత ఆచారాలన్నిటినీ కూడా విడిచిపెట్టేయాలి. పాతది గతించిపోయెను, మరి కొత్తవి వచ్చినాయి అనమాట. అన్నీ కూడా దేవుడు నూతనంగా చేస్తాడు. యేసయ్య రక్తంతో అన్నిటినీ కూడా ఆయన నూతనంగా చేసేసాడు దేవుడు. కాబట్టి యేసయ్య రక్తంలో కడగబడిన మనమందరం కూడా, రక్షించబడ్డ మనమందరం కూడా పాత ఆచారాలని పద్ధతుల్ని విడిచిపెట్టేసి మారు మనసు పొందాలి. మనసు మారితే చాలు, మార్పు చెంది మన హృదయాలు మార్చుకుని పరిశుద్ధత కలిగి జీవిస్తే నిత్య జీవం పొందుకుంటామన్నమాట. అదే యేసయ్య చెప్పేది. కాబట్టి ఆ నిత్య జీవం మనం పొందుకోవాలి, దేవుడిచ్చిన నిత్య జీవం పొందుకోవాలి, మరణం అనే శాపం నుంచి విడిపించబడాలి అంటే మనం యేసయ్య మార్గాన్ని అనుసరించాలి. యేసయ్య కరుణామయుడు, దయామయుడు, జాలి కలిగిన దేవుడు. కాబట్టి ఆయన మార్గాలు మనం నడుచుకున్నప్పుడు మన జీవితం కొత్తగా మారిపోతుంది. మన క్రియలు, మన పద్ధతులు, మన మాటలు అన్నీ కూడా మార్పు వస్తుందన్నమాట. కాబట్టి యేసయ్య మాట వింటే మనం నిత్య జీవం పొందుకుంటాం. కాబట్టి యేసయ్య రక్తం ద్వారాగా అన్ని ఆచారాలు, యేసయ్య ఒక్కగానొక్క బలి ద్వారాగా అన్నీ కూడా కొట్టివేయబడ్డాయి అన్నమాట. పాత నిబంధనలు చూసినట్లయితే బలులు అర్పించడం, అనేక ఆచారాలు, ఉపవాసాలు ఉండడం ఇవన్నీ ఉంటాయి. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి మరి యేసయ్య ఒక్కగానొక్క బలి ద్వారాగా ఇవన్నీ కొట్టివేయబడ్డాయి. మనం మారు మనసు పొంది పరిశుద్ధత కలిగి జీవిస్తే అదే దేవునికి ఎంతో సంతోషం, ఆనందం. విరిగి నలిగిన మనసే దేవునికి నిజమైన బలి. కాబట్టి మన హృదయాన్ని మార్చుకోవాలి, మన పద్ధతులను మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. God bless you. ఇంతటితో ఈ పాఠం పూర్తయినది.